Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రదాడి జరిగింది. ఒక్కసారి ఈ ఘటనతో దేశం మొత్తం కూడా ఉలిక్కిపడడం మనం చూస్తున్నాం. అయితే దీనికి సంబంధించి అసలు అక్కడ ఏం జరిగింది? సో చాలా గ్యాప్ తర్వాత ఈ మధ్య కాలంలో ఉగ్రదాడి అసలు తగ్గిపోయింది, అసలు లేదు అని అన్నారు కదా. మరి ఇప్పుడు ఇటువంటి దాడి జరగడం, ఈ టైంలో జరగడం, దీనికి ఏమైనా కారణం ఉందా? మరి ఇక్కడ సెక్యూరిటీ లోపాలు ఏమన్నా ఉన్నాయా? మరి దీని పట్ల ఇప్పుడు మోదీ గారి గవర్నమెంట్ ఎటువంటి డిసిజన్ తీసుకోబోతుంది సార్?
యా గత ముప్పై ఏళ్లలో ఇలాంటి దాడి అంటే సివిలియన్స్ మీద ఇలాంటి దాడి జరగలేదు. అతిపెద్ద దాడి అంటే మనకి రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన పుల్వామా దాడి. అందులో C R P F, Central Reserve Police Force సంబంధించి నలభై మంది చనిపోయినారు. అదే అతిపెద్ద సమీపంలో జరిగిన దాడిగా చెప్పుకోవచ్చు. ఈ మధ్యకాలంలో దాడులు అనేవి బాగా తగ్గాయి. ఒక రకమైన నార్మల్సీ కాశ్మీర్లో వచ్చింది. టూరిస్టులు కూడా విపరీతంగా పెరిగారు. ఈ నేపథ్యంలో ఈ దాడి అనేది ఒక్కసారిగా దిగ్భ్రాంతికి గురి చేసే విధంగా జరిగింది. ఎవరు కూడా ఊహించని దాడిది. అందులో సివిలియన్స్ మీద దాడులు అనేవి జనరల్గా తక్కువ. అందులో టూరిస్టుల మీద ఏమన్నా జరిగితే లోకల్ సివిలియన్స్ మీద జరుగుతుంటాయి, కానీ టూరిస్ట్ మీద టూరిస్టుల మీద జరగడం అనేది వెరీ వెరీ రేరు. సో ఇది ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, దీని కాన్సిక్వెన్సెస్ ఏంటి, ఇవన్నీ కూడా మనం చూద్దాం. యాక్చువల్గా ఇది పహల్ పహల్గామ్ అనే టౌన్కి ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో జరిగిన దాడిది. దాని పేరు బైసారాం అంటారు, బైసారాం మెడోస్. ఇది దీన్ని మినీ స్విట్జర్లాండ్ అని కూడా పిలుస్తారు. అంటే ఒక రకమైన స్విట్జర్లాండ్లో ఉన్న అనుభూతిని ఇది ఇస్తుంది. ఇది పచ్చిక మైదానాలుతో కూడుకున్న ప్రాంతం. ఇక్కడ దాదాపు కొన్ని వందల మంది టూరిస్టులు ఉన్నారు నిన్న. ఆ టైంలో మన సాయంత్రం అంటే ఆఫ్టర్నూన్ రెండున్నర ప్రాంతంలో సడన్గా ఒక ఐదు మంది అని చెప్తున్నారు. ఐదు మంది మిలిటెంట్స్ ఎంటర్ అయ్యారు. అడవుల్లో నుంచి ఇక్కడికి ఎంటర్ అయ్యారు. వాళ్ళు మన ఇండియన్ ఆర్మీ యూనిఫామ్ వేసుకున్నారు. అందరూ కూడా యువకులు. వాళ్ళల్లో ఇద్దరు లోకల్స్ అని చెప్తున్నారు, మిగతా నలుగురు పాకిస్తానీ వాళ్ళని చెప్తున్నారు. మొత్తం ఆరు మంది అనేది ఇప్పుడు చెప్తున్నారు. సో వీళ్ళు ఏకే ఫార్టీ సెవెన్ గన్స్ తీసుకొచ్చారు. రాగానే వాళ్ళు ఫస్ట్ ఈ వీళ్ళందరూ చాలా హ్యాపీగా ఎవరి పనులలో వాళ్ళు ఉన్నారు. అక్కడ టీ స్టాల్ కానీ పానీపూరి ఇట్లాంటివి తింటుండేవాళ్ళు, ఫోటోలు తీసుకునేవాళ్ళు, అక్కడ గుర్రాల మీద ఎక్కుతూ దాన్ని ఫోటోలు తీసుకొని ఇలా రకరకాల పద్ధతుల్లో ఎంజాయ్ చేస్తున్న టైంలో సడన్గా వీళ్ళు ఎంటర్ అవ్వడం, వీళ్ళు ఎంటర్ అయింది కార్డులు అందరూ ఐడెంటిటీ కార్డులు అడగడం, పేర్లు అడగడం ఇవన్నీ చేశారు. సో బిస్మిల్లా బిస్మిల్లా అంటూ కాల్పులు జరపడం మొదలుపెట్టారు. అంటే హిందూ పేర్లు ఉన్న వాళ్ళని పక్కకి పక్కకి తీసుకొచ్చి వాళ్ళనే చంపడం అనేది మొదలుపెట్టారు. ఈ లోపల ఒక బస్సు వచ్చింది. బస్సులో నుంచి కూడా దిగే వాళ్ళని వీళ్ళు ఆపేసి వరుసగా దిగే వాళ్ళని ఐడి కార్డులు, పేర్లు అడగడం, కొన్నిసార్లు డౌట్ వచ్చినప్పుడు వాళ్ళ మగవాళ్ళ ప్యాంట్లు ఇప్పి కూడా వాళ్ళ అంగాల్ని పరిశీలించడం, వీళ్ళు సుంతి చేసుకున్నారు లేదని, ఇలా అంటే క్లియర్గా హిందువులనే చంపాలి, హిందూ మగవాళ్ళని మాత్రమే చంపాలనేది వాళ్ళ టార్గెట్గా కనబడుతుంది. అందుకని ఆడవాళ్ళ పిల్లల జోలికి వెళ్ళలేదు, ఓన్లీ హిందూ మగవాళ్ళ జోలికి మాత్రం వెళ్ళారు. సో ఈ క్రమంలో ఇప్పటికీ మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఇరవై ఎనిమిది మంది చనిపోయారు మగవాళ్ళు. అందులో ఇద్దరు ఫారిన్ నేషనల్స్ ఉన్నారు, ఒక నేపాలీ, ఒక యూరప్ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ సంబంధించిన వాళ్ళు ఇద్దరు ఉన్నట్టుగా చెప్తున్నారు. మిగతా ఇరవై ఆరు మంది ఇండియన్స్, అందులో తెలుగు వాళ్ళు కూడా ఇద్దరు ఉన్నారు. ఒక విశాఖపట్నానికి సంబంధించిన చంద్రమౌళి, కావలికి సం సంబంధించిన మధుసూదన్. మధుసూదన్ ఏమో బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. చంద్రమౌళి ఆయన రిటైర్డ్ బ్యాంక్ ఉద్యోగం చెప్తున్నారు. చంద్రమౌళి అయితే ఆయన వేడుకున్నాడు, నన్ను వదిలేసేయండి, నాకు పిల్లలు ఉన్నారు అది ఇది అన్నా కూడా వెంటాడి మరి ఆయన్ని చంపారని చెప్తున్నారు. మోడీకి చెప్పురా, ఇది మాకు కాదని హిందీలో వాళ్ళు చెప్తున్నారు. సో ఇందులో ఒక రెండు హృదయ విదారకమైన సంఘటనలు, వీడియోలు బయటకు వచ్చాయి. అందులో ఒకటి ఒక కొత్త జంట, వాళ్ళకి పెళ్ళయి మొన్ననే పంతొమ్మిదో తేదీ రిసెప్షన్ అయింది. అతను లెఫ్టినెంట్ వినయ్ నార్వల్, అతనిది హర్యానా. అతను నేవీలో ఆఫీసర్గా పనిచేస్తున్నాడు. ఆ ఉద్యోగంలో చేరి రెండేళ్ళు అయింది. పెళ్ళయి నైన్టీన్త్ అయింది పెళ్ళి, అంటే దాదాపు ఐదారు రోజులు కూడా కాదు, nineteenth reception, two thousand sixteenth ఏమో పెళ్ళయింది. సో అతను వాళ్ళ భార్య హిమాన్సి ఇద్దరు కూడా, వినయ్ అండ్ హిమాన్సి ఇద్దరు కూడా హనీమూన్కి ఈ స్పాట్ని ఎంచుకున్నారు. సో ఇక్కడికి హనీమూన్కి వచ్చారు. సో వాళ్ళు లంచ్ తర్వాత ఆఫ్టర్నూన్ టూ థర్టీకి అలాగా బేల్పూరి తింటున్నారు. సడన్గా ఒక మిలిటెంట్ వచ్చి అతని పేరు అడిగాడు. వినయ్ అగర్వాల్, వినయ్ నార్వల్ అన్నాడు. ఎక్కడి నుంచి వచ్చావు? హర్యానా నుంచి. పట్టని కాల్ చేశారు. సో ఆమె షాక్కు గురైపోయింది. డెడ్ బాడీ పక్కన అలాగా కూర్చోండిపోయింది. ఆ ఫోటో విపరీతంగా ఇప్పుడు దేశం అంతా ప్రపంచం అంతా వైరల్ అవుతుంది. అంటే ఒక టెర్రరిజం ఎలా ఉంటుంది, దాని ఆ దుర్మార్గమైన ఒక టెర్రరిజం రూపం ఆ ఫోటో మనకి తెలియజేస్తుంది. వాళ్ళు ఎన్నో ఆశలతో ఎన్నో కలలతో వచ్చిన వాళ్ళు ఒక్కసారిగా ఆమె కళ్ళ ముందు అన్నీ కూలిపోయినాయి. ఆ నిస్సహాయ స్థితిలో ఆమె కూర్చొని ఉంది ఉండిపోయింది. తర్వాత చాలా టైం తర్వాత ఆమె మీడియాతో కూడా మాట్లాడింది, ఎలా జరిగింది అని చెప్పింది. రెండవ సంఘటన, మంజునాథ్ అని శివమొగ్గ నుంచి వచ్చాడు, కర్ణాటక. వాళ్ళ భార్య పల్లవి, వాళ్ళ బాబు ముగ్గురు వచ్చారు. వాళ్ళ వీడియో కూడా వైరల్ అవుతుంది. వాళ్ళు అంతకుముందే కొన్ని క్షణాలకు ముందే వాళ్ళు బోటు షికారు వెళ్తూ ఆ బోట్లో నుంచి వీడియో చేశారు. ఇక్కడ ఎంత బాగుంది, ఎంత ఎంజాయ్ చేస్తున్నాం, ఎంత హ్యాపీగా ఉంది, ఈ ప్రభుత్వం ఎంత చక్కగా ఇక్కడ మెయింటైన్ చేస్తుంది, ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు వాళ్ళు. ఆ తర్వాత ఆ బాబుకి ఏమన్నా ఫుడ్ దొరుకుతుందేమో ఆయన హోటల్ లోపలికి వెళ్ళాడు. ఈ వీళ్ళిద్దరు బాబు ఈమె పల్లవి బయట ఉన్నారు. సడన్గా కాల్పుల కలకలం వినిపించింది. మొదట్లో ఇది టపాసులేమనుకున్నారు, కానీ వాళ్ళు ఏడుపులు అరుపులు వినబడే కాడికి ఈమె అర్థమైంది. ఈమె కూడా పరుగు ఎత్తింది భర్త కోసం. అప్పటికే అతను రక్తపు మడుగులో ఉన్నాడు, చనిపోయాడు. సో నన్ను కూడా చంపేయండి, నా బాబుని కూడా చంపేయండి అని ఆమె వాళ్ళని వేడుకునింది. నా భర్తను చంపేస్తాను, నన్ను కూడా చంపేయండి అంటే, లేదు మిమ్మల్ని చంపం, నువ్వు వెళ్ళి మోడీకి చెప్పని వాళ్ళు అరుస్తున్నారు. సో చంపుతున్నప్పుడంతా కూడా బిస్మిల్లా బిస్మిల్లా అని ఒక ఉన్మాదంగా అరుస్తూ చంపారనేది కూడా ఆమె చెప్తుంది. సో ఓవరాల్గా వీళ్ళు ఎవరు అంటే వాళ్ళు క్లెయిమ్ చేసుకున్నారు, మేము టీఆర్ఎఫ్ అన్నారు, అంటే the resistance for front అని సంస్థ వాళ్ళు క్లెయిమ్ చేసుకున్నారు. ఈ సంస్థని షేక్ సజ్జాద్ హిల్ అని అతను స్థాపించాడని చెప్తున్నారు. అతనికి ఒక కాలు కూడా లేదని చెప్తున్నారు. లంగడా అంటారు అతన్ని, సజ్జాద్ లంగడా అంటారు. సో అతను స్థాపించింది. ఇది వచ్చి లష్కరే తోయిబా అనే ఒక టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ ఉంది. ఇది అమెరికాతో సహా అనేక దేశాలు బ్యాన్ చేసి ఇండియా కూడా బ్యాన్ చేసింది. ఆ సంస్థకి ఆఫ్ షూట్ అని, ఆ సంస్థ నుంచి పుట్టిందే ఇది అని చెప్తున్నారు. ఇది రెండు వేల పంతొమ్మిది తర్వాత పుట్టిన సంస్థ. అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఆర్టికల్ త్రీ సెవెంటీన్ రద్దు చేసి కాశ్మీర్కి అప్పటి వరకు ఉన్న స్పెషల్ స్టేటస్ని మోడీ ప్రభుత్వం రద్దు చేసింది. ఆ తర్వాత నార్మల్సీ వచ్చింది, ఎన్నికలు మొన్ననే జరిగాయి. సో ఇటువంటి దీన్ని తట్టుకోలేక వీళ్ళు చేశారని చెప్తున్నారు. సో దాని తర్వాత ఇదేంటంటే ఈ ప్రాంతం సిగ్నల్స్ ఉండవు, తర్వాత వెహికల్స్ వచ్చే పరిస్థితి లేదు. అక్కడికి పోవడానికి పహల్గామ్ నుంచి అక్కడికి వెళ్ళాలంటే కాలినడకన వెళ్ళాలి, లేదా పొట్టి గుర్రాలు, పోనీస్ అంటారు, పొట్టి గుర్రాలు, ఆ పోనీస్ మీద వెళ్ళాలి తప్ప వేరే మార్గం లేదు. అందుకనే వీళ్ళు ఎంచుకున్నారు ఇక్కడ. పైగా ఇక్కడ సెక్యూరిటీ ఏ రకంగా కూడా లేదు, పోలీసులు కానీ మిలిటరీ కానీ ఇక్కడ లేరు. ఎందుకంటే అంతా నార్మల్గా ఉంది కాశ్మీర్లో, ఎక్కడ ఏమి జరగట్లేదు. దాదాపు మిలిటెంట్స్ అంతా కూడా చనిపోవడం, అరెస్ట్ అవ్వడం జరిగింది. ఒక అరవై డెబ్బై మంది మాత్రం మిలిటెంట్స్ ఉన్నారని కూడా ఆ మధ్య అనౌన్స్ చేశారు. కాబట్టి ఇబ్బంది లేదు అనే దీంట్లో వీళ్ళు వదిలేశారు. సో ఆ తర్వాత ఇది తెలియగానే వాళ్ళు హుటాహుటిన మిలిటరీ హెలికాప్టర్లతో మిగతా గాయపడిన వాళ్ళని దాదాపు ముప్పై మంది పైన గాయపడినారని చెప్తున్నారు. వాళ్ళల్లో కొంతమంది క్రిటికల్ కండిషన్ ఉంది, ఎందుకంటే క్లోజ్ రేంజ్లో కాల్చారు కాబట్టి వాళ్ళల్లో కూడా ఇంకొంతమంది చనిపోయే అవకాశం ఉందని చెప్తున్నారు. సో మిలిటరీ ఇది వచ్చిందా వచ్చారు. తర్వాత C R P F, Kashmir police, para commanders వీళ్ళందరూ కూడా అక్కడికి వచ్చేసి మొత్తం రెస్క్యూ ఆపరేషన్స్ చేశారు. దగ్గరున్న పహల్గామ్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. సో కొంతమందికి అయితే ఇమ్మీడియట్ వైద్యం దొరకడం వల్ల కొంత ప్రాణాలు అయితే మిగిలాయి, మిగతా వాళ్ళు చాలా సీరియస్గానే ఉన్నారని చెప్తున్నారు. సో ఇది అసలు వీళ్ళు ఎందుకు చేశారు అంటే కొన్ని కారణాలు ఉన్నాయి. ఒకటి, వీళ్ళు చెప్పింది ఏంటంటే దాదాపు బయట వాళ్ళు వచ్చి కాశ్మీర్లో తిష్ట వేస్తున్నారు, దీన్ని మేము సహించ సహించబోము అనేది వాళ్ళు అనౌన్స్ చేశారు. దాదాపు ఎనభై ఐదు వేల మంది బయట నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడ్డారు. రియల్ ఎస్టేటు రకరకాల వ్యాపారాల్లో వాళ్ళు స్థిరపడుతున్నారు. దీన్ని మేము సహించము, ఇది కాశ్మీర్ డెమోగ్రఫీని మార్చేస్తుంది అనేది వాళ్ళు చెప్తున్నారు. కానీ కారణాలు వేరే ఉన్నాయి. ఈ కారణాలు ఒకటి ఏంటంటే టూరిజాన్ని అటాక్ చేయాలి. ఎందుకంటే కాశ్మీర్లో గత కొంతకాలంగా టూరిజం అనేది బ్రహ్మాండంగా డెవలప్ అయింది, శాంతి పరిస్థితులు నెలకొన్నాయి. కాబట్టి రెండు వేల ప రెండు వేల ఇరవై మూడులో రెండు కోట్ల పదకొండు లక్షల మంది టూరిస్టులు కాశ్మీర్కి వచ్చారు. రెండు వేల ఇరవై నాలుగులో రెండు కోట్ల ముప్పై ఐదు లక్షల మంది వచ్చారు. అంటే టూరిస్టులు బాగా పెరుగుతున్నారు. ఇది యాక్చువల్గా టూరిస్ట్ టూరిజం సీజన్ స్టార్ట్ అయింది. అమర్నాథ్ యాత్ర కూడా రెండే రూట్లు ఉంటాయి. ఒకటి పహల్గామ్ రూటు, పహల్గామ్ నలభై కిలోమీటర్లు ఎంతో ఉంటుంది. ఇక్కడ రిజిస్ట్రేషన్స్ కూడా స్టార్ట్ అయినాయి. సో దీన్ని డిస్టర్బ్ చేయాలి, టూరిజాన్ని డిస్టర్బ్ చేయాలి అనేది ఫస్ట్ టార్గెట్. ఎందుకంటే కాశ్మీర్ ఎకనామీ ప్రధానంగా టూరిజం మీద డిపెండ్ అయింది. టూరిజం ఒక ఇండస్ట్రీగా అక్కడ డెవలప్ అయింది. సో దీన్ని డిస్టర్బ్ చేయాలనేది టార్గెట్. అందుకనే ఇప్పుడు దాదాపు ఇది జరగగానే పది రోజుల పాటు క్యాన్సిలేషన్స్ మొత్తం చేసేసుకున్నారు. టూరిస్టులందరూ కూడా క్యాన్సిల్ టికెట్లు క్యాన్సిల్ చేసుకున్నారు, హోటల్స్ క్యాన్సిల్ చేసుకున్నారని చెప్తున్నారు. అందుకనే కాశ్మీర్ హో ఆటోల అసోసియేషన్ అధ్యక్షుడు ఇది వాళ్ళని చెప్పడం కాదు, మా ఇళ్ళల్లో మమ్మల్ని చంపడంగానే మేము భావిస్తున్నాం, ఎందుకంటే టూరిజం పోతే మేము కూడా చనిపోవాల్సిన పరిస్థితి అని అనౌన్స్ చేశాడు. సో టూరిజాన్ని అటాక్ చేయాలనేది నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే ఇంటర్నేషనల్ అటెన్షన్ని కాశ్మీర్కి తీసుకురా కాశ్మీర్కి సంబంధించి తీసుకురావాలనేది. మొన్ననే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ ఆయన చాలా దారుణంగా మాట్లాడాడు. కాశ్మీర్ మేము వదులుకోము, కాశ్మీర్ మాదే అన్నట్టుగా ఆయన మాట్లాడాడు. సో ఆ నేపథ్యంలో ఇంటర్నేషనల్ అటెన్షన్, ఎందుకంటే జేడీ వ్యాన్స్ అమెరికన్ ఉపాధ్యక్షుడు టూర్లో ఉన్నాడు, ఇరవై నాలుగు వరకు టూర్లో ఉంటాడు ఆయన. సో ఆయన ఉన్నప్పుడు ఇంటర్నేషనల్ మీడియా అటెన్షన్ ఇండియా మీద ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనం చేస్తే మనకి ఇంటర్నేషనల్గా కాశ్మీర్ ఇష్యూ అనేది ప్రశాంతత ఏమీ లేదు, ఇక్కడ ఇంకా అల్లర్లు జరుగుతున్నాయి, ఇంకా ఇది డిస్టర్బ్డ్గానే ఉందని ఒక సిగ్నల్ పంపించడానికి కూడా టైమింగ్ని ఎంచుకున్నారు. ఎందుకంటే రెండు వేల సంవత్సరంలో కూడా చిట్టి సింగ్పూర్ మార్చిలో రెండు వేల మార్చిలో చిట్టి సింగ్పూర్లో ఒక మాసకార్ జరిగింది. అప్పుడు కూడా దాదాపు ముప్పై ఆరు మంది సిక్కులు చనిపోయినారు. ఆ టైంలో కూడా మనకి బిల్ గే బిల్ గేట్స్ విజిట్ ఉంది, బిల్ క్లింటన్ విజిట్ ఉంది. అట్లాగే ఎవరైనా పెద్దవాళ్ళు వచ్చినప్పుడు, విఐపీలు వచ్చినప్పుడు అటాక్ చేయడం కూడా సాధారణం.
నెక్స్ట్ అంశం ఏంటంటే పాకిస్తాన్ ఆర్మీ పాకిస్తాన్లో అన్పాపులర్ అనేది బాగా పెరుగుతుంది, ఆర్మీకి వ్యతిరేకత బాగా పెరుగుతుంది. ఎప్పుడైతే పాకిస్తాన్ ఆర్మీకి పాకిస్తాన్లో వ్యతిరేకత పెరుగుతుందో అప్పుడంతా కూడా ఇండియా మీద, ఇండియాలో ఏదో ఒక దీని మీద దాడులు జరగడం కూడా మనం చూడొచ్చు అనమాట. అది కూడా ఒక ప్యాటర్న్ లాగా కనపడుతుంది. ఈ మధ్య పాకిస్తాన్ ఆర్మీకి వ్యతిరేకత రావడం వల్ల దాన్ని డైవర్ట్ చేసి వాళ్ళకి తెలుసు ఇలాగ హిందువులనే టార్గెట్ చేసి చంపడం వల్ల భారతదేశంలో హిందువులంతా రగిలిపోతారు, హిందూ ముస్లిం ఇది వస్తుంది అనేది ఒక టార్గెట్ అయితే, రెండో టార్గెట్ ఇండియా గమ్మున ఉండదు, పుల్వామా అటాక్స్ తర్వాత మనోళ్ళు కూడా అటాక్స్ చేయగలిగారు, అలాగే ఇప్పుడు వీళ్ళు చేస్తారు కాబట్టి పాకిస్తాన్కి మిలిటరీ చాలా అవసరం అన్న ఫీలింగ్ని అక్కడ క్రియేట్ చేయడం అనేది కూడా ఒక అంశంగా మనం చెప్పుకోవచ్చు. సో ఓవరాల్గా ఒక శాంతి పరిస్థితులు నెలకొంటున్న టైంలో, అంటే త్వరలోనే కాశ్మీర్కి స్టేట్ హుడ్ కూడా ఇచ్చే పరిస్థితి ఉన్న టైంలో, ఒక డెమోక్రటిక్ ప్రభుత్వం అక్కడ ఉన్న టైంలో ఇలా జరగడం అనేది చాలా ఘోరమైన విషయం. దీన్ని మోడీ ఇమీడియట్గా స్పందించాడు, అమిత్ షాని పంపించాడు. అమిత్ షా కాశ్మీర్లో ఇప్పుడు మీటింగ్స్ పెట్టి మొత్తం మిలిటరీ ఆఫీసర్లతో వాళ్ళతో మాట్లాడుతున్నాడు. మోడీ కూడా హుటాహుటిన జెడ్డా నుంచి సౌదీ అరేబియా టూర్ నుంచి ఆయన టూర్ని అర్ధాంతరంగా ముగించుకొని ఢిల్లీకి వచ్చేసి ఈరోజు మిలిటరీ అధికారులతో ఆయన సమావేశం అవుతున్నాడు. మరోవైపు ప్రపంచం అంతా కూడా అనేక దేశాలు ఇంక్లూ